అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కార్తీకమాసంలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు, సిరి సంపదలను పొందవచ్చు. జన్మ జన్మల పాపాలన్నీ కూడా పోతాయి. అయితే దీపారాధన అంటే కార్తీకమాసంలో మనకి గుర్తొచ్చేది ఉసిరి దీపం. ఇక కార్తీకమాసంలో ఏ దీపం వెలిగిస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో తెలుసుకుందాం. కార్తీకమాసం గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కార్తీకమాసం చాలా పవిత్రమైన మాసం. ఈ నెలల్లో కొన్ని పరిహారాలను పాటించడం, దీపారాధన చేయడం వలన ఎంతో పుణ్యం వస్తుంది. కార్తీకమాసంలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు, సిరి సంపదలను పొందవచ్చు. జన్మ జన్మల పాపాలన్నీ కూడా పోతాయి. అయితే దీపారాధన అంటే కార్తీకమాసంలో మనకి గుర్తొచ్చేది ఉసిరి దీపం. ఉసిరికాయలో ఒత్తులు వేసి నెయ్యి పోసి దీపారాధన చేస్తారు. అలాగే పిండి దీపాన్ని కూడా చాలామంది వెలిగిస్తూ ఉంటారు. కార్తీకమాసంలో వెలిగించాల్సిన దీపాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీకమాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత ఐశ్వర్యం కలుగుతుంది. శక్తివంతమైన దీపాలు వెలిగించి శివుణ్ణి ఆరాధిస్తే ఎక్కువ రెట్లు ఫలితం పొందవచ్చు. ఈ నెల రోజులు కూడా ఆడవాళ్ళు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేయాలి. తులసి కోటను పూజించాలి. తులసి పూజకు ఎంతో విశిష్టత ఉంది. విపరీతమైన ఐశ్వర్యాన్ని పొందవచ్చు. తులసి కోట ముందు దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. కార్తీకమాసంలో నది స్నానం చేస్తే కూడా ఎంతో పుణ్యం వస్తుంది. రోజు కుదరకపోతే సోమవారం అయినా ఖచ్చితంగా చేయండి. కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే కూడా చాలా మంచిది. అక్టోబర్ ముప్పైన వచ్చే సోమవారం నాడు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం చేసినంత ఫలితం కలుగుతుంది. కార్తీకమాసంలో బ్రహ్మముహూర్తంలో దీపారాధన చేస్తే చాలా మంచిది. అంటే ఉదయం నాలుగున్నర నుంచి ఐదున్నర మధ్యలో దీపారాధన చేయాలి. సూర్యుడు ఉదయించక ముందు, సూర్యాస్తమయం అయిన తర్వాత దీపారాధన చేస్తే చక్కటి ఫలితం కలుగుతుంది. ముందుగా ఒక కొబ్బరికాయ తీసుకొని సమానంగా పగిలేలా చూసుకోవాలి. ఒకరు కొబ్బరి చిప్పను నైవేద్యంగా పెట్టి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె వేయాలి. ఆ తర్వాత ఐదు వత్తులను ఒక్కటిగా చేసి వెలిగించాలి. కింద పెట్టకండి. ఒక పళ్ళెంలో బియ్యం పోసి దానిపైన కొబ్బరి చిప్పని పెట్టి దీపాన్ని వెలిగించండి. పూజ గదిలో ఉన్న శివుని ఫోటోకి ఎదురుగా ఈ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. అలా కుదరకపోతే తులసి కోట ముందైనా వెలిగించవచ్చు. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఎవరు తిరగని చోట ఈ కొబ్బరి చిప్పను సోమవారం లేదా కార్తీక పౌర్ణమి నాడు వెలిగిస్తే మంచిది. అప్పుల బాధ నుంచి కూడా బయటపడవచ్చు. ధనప్రాప్తి కలుగుతుంది. సుఖ సంతోషాలు ఉంటాయి. పిండి దీపాలు అంటే పండుగలు, ప్రత్యేక పూజల సమయంలో పిండితో దీ చేసే ప్రమిదలు. వీటిని పండుగలప్పుడు మాత్రమే వెలిగిస్తారు. కార్తీకమాసంలో పిండి దీపాలను కూడా వెలిగించవచ్చు. పిండిలో కొంచెం బెల్లం తురుము వేసి, ఆవు పాలు వేసి పిండిని ముద్దగా చేయాలి. ఆ తర్వాత ప్రమిద కింద చేసి అందులో నెయ్యి వత్తులు వేసి వెలిగించాలి.
ఐదు వత్తులతో దీపారాధన చేస్తే మంచిది. ఈ దీపాలను వెలిగించడం వల్ల ఆర్థిక సంక్షోభాలు తొలగి మంచి శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే కూడా చాలా మంచిది జరుగుతుంది. ఏడాది అంతా దీపం పెట్టకుండా ఉన్నవారు కూడా కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తే మూడు వందల అరవై ఐదు రోజులు దీపం పెట్టిన ఫలితం కలుగుతుంది. శివాలయంలో కూడా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించవచ్చు. మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం అనేది కార్తీక పౌర్ణమి రోజున వెలిగించే ఒక ప్రత్యేకమైన దీపం. ఇది సంవత్సరంలోని మూడు వందల అరవై ఐదు రోజులను సూచిస్తుంది. ఈ దీపం వెలిగించడం వల్ల అష్టైశ్వర్యాలు లభిస్తాయని, అన్ని సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు. కార్తీక మాసంలో ఈ దీపాన్ని ఇళ్లలో లేదా శివాలయాల్లో వెలిగిస్తారు. ఒక సంవత్సరంలోని మూడు వందల అరవై రో అరవై ఐదు రోజులను సూచించడానికి మూడు వందల అరవై ఐదు వత్తులతో ఈ దీపం వెలిగిస్తారు. ఈ దీపాన్ని వెలిగించడం వల్ల అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయని నమ్మకం. ఈ దీపారాధన వల్ల సంపదలు, అదృష్టాలు లభిస్తాయని విశ్వాసం. కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపాన్ని తయారు చేస్తారు. ఈ దీపాన్ని ఇంట్లో లేదా శివాలయంలో వెలిగించవచ్చు. ఉదయాన్నే నది స్నానం చేయడం మంచిదని, ఆ తర్వాత నెయ్యితో ఈ దీపం వెలిగించవచ్చని పండితులు సూచిస్తున్నారు. తులసి కోట ముందు ఉసిరి దీపాన్ని పెడితే మంచి ఫలితం ఉంటుంది. కార్తీక మాసంలోని క్షీరాబ్ది ద్వాదశి నాడు చేసే ఒక ముఖ్యమైన ఆచారం. ఈ రోజున తులసిని ఉసిరి చెట్టును వివాహం చేయిస్తారు. కాబట్టి ఉసిరి దీపాన్ని పెట్టడం ఈ ఆచారంలో భాగం. ఈ పద్ధతి ద్వారా శుభప్రదం మరియు పావనమని నమ్ముతారు. ఉసిరి దీపం పెట్టినప్పుడు చేయాల్సిన పనులు: క్షీరాబ్ది ద్వాదశి రోజున సాయంత్రం తులసి మొక్క దగ్గర ఉసిరి దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించక ముందు తులసి మొక్కకు నీరు అర్పించి ప్రార్థన చేయాలి. ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత తులసి మొక్కకు ఉసిరి చెట్టుకు మధ్య వివాహం జరిపిస్తారు. దీపం వెలిగించిన తర్వాత మొక్కకు పరిక్రమ చేస్తూ ఒక మంత్రాన్ని జపించడం వల్ల ప్రయోజనం ఉంటుంది. దీపాన్ని వెలిగించడానికి ఆవు నెయ్యిని వాడటం స్వచ్ఛతకు చిహ్నంగా భావిస్తారు. దీపాన్ని తులసి మొక్క ఆకులకు నేరుగా తాకకుండా కనీసం మూడు అంగుళాలు దూరం ఉండేలా చూసుకోవాలి. లేదంటే వేడికి ఆకులు కమిలిపోతాయి. ఆదివారాలు, ఏకాదశి, చంద్రగ్రహణం మరియు సూర్యగ్రహణం వంటి కొన్ని ప్రత్యేక రోజుల్లో తులసి మొక్కను తాకకూడదు లేదా నీరు పెట్టకూడదు. శివాలయంలో నందీశ్వరుడి దగ్గర కూడా ఇదే దీపం పెట్టవచ్చు. కార్తీక మాసంలో ధనదీపం వెలిగిస్తే మీ గృహంలో లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక ఇబ్బందులను తొలగిపోతాయి. పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. శ్రీ మహాలక్ష్మీదేవి చిత్రపటాన్ని గంధం, కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. అనంతరం అమ్మవారి చిత్రపటం ముందు శుభ్రంగా ఉన్న పూజకు సంబంధించి ఒక పీటను ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ఆ పీటకు మూడు చోట్లు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాని మీద ఒక రాగి లేదా ఇత్తడి పళ్ళెంను ఏర్పాటు చేసుకోవాలి. ధనదీపం గురు లేదా శుక్రవారం వెలిగిస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు. రెండు చిన్న మట్టి ప్రమిదలను తీసుకొని వాటికి పూర్తిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు రాగి లేదా ఇత్తడి పళ్ళెంలో ఉన్న బియ్యంలో ఒక మట్టి ప్రమిదను ఉంచాలి. ఆపై ఆ ప్రమిదలో మూడు చొప్పున యాలక్కులు, లవంగాలు, కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత రెండు మట్టి ప్రమిదలను తీసుకొని మట్టి మొదటి ప్రమిద మీద ఉంచాలి. ఆపై ఆ ప్రమిదల్లో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసుకోవాలి. అనంతరం అందులో రెండు లేదా మూడు వత్తులను కలిపి ఒక వత్తిగా చేసి వేసుకోవాలి. అనంతరం దాన్ని ఏకాహారతి లేదా అగరబత్తితో వెలిగించుకోవాలి. దీన్నే ధనదీపం లేదా లక్ష్మీ దీపం పేరుతో పిలుస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.